సయ్యద్ గనిభాష, నేను హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడిని. అలాగే నా ఓవరాల్గా నేను సైకిల్ మెకానిక్గా పనిచేసుకుంటూ జీవనం గడుపుతా ఉన్నాను.
తెలుగుదేశం ప్రభుత్వం ఏడాది కావస్తున్న సందర్భంగా కావలి పట్టణ అభివృద్ధి, అలాగే శాంతి భద్రతలు, యువతకు ఎటువంటి ఉద్యోగ అవకాశాలు లభించేదానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
ఈరోజు కావలి పట్టణాన్ని ఈ సంవత్సర కాలంగా చూసుకుంటే ఎక్కడ కూడా ఆయన పొరపచ్చలు లేకుండా ఈరోజు కావలి పట్టణాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళే తీసుకెళ్తూ ఉన్నారు. ప్రస్తు ప్రస్తుతం స్టార్టింగ్ నేను చూశాను ఆయన వర్క్. ఫస్టే ప్ర ప్రథమంగా ఆయన వర్త్ని చూశాను. ఆ వర్త్ ఎలా ఉందనంటే ముసునూరు వెళ్ళే రహదారి పూర్తిగా అధ్వాన పరిస్థితిలో ఉన్నింది. స్వచ్ఛందంగా అతను స్వీయ నిధులు వెచ్చించి MLA గారు ఆ రోడ్డుని వేపించడంతో మేమందరం చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే ఎంతోమంది ఆ యొక్క రోడ్డు మీద పోతూ ఎన్నో ప్రమాదాలకి ప్రమాదాల బారిన పడ్డారు. అలాగే ఆ రోడ్డునే కాకుండా తుమ్మలపెంట రోడ్డు, అలాగే పదిహేడు సంవత్సరాలుగా ఎటువంటి అభివృద్ధికి నేర్చుకొని ఇందిరమ్మ కాలనీ ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు ఆ అభివృద్ధి అంటే ఆ సిమెంట్ రోడ్డు మంచి హైట్ తోటి, నాణ్యతతోటి, మంచి క్యూరింగ్ తోటి, అంటే కాంట్రాక్టర్ని ఎక్కడ కూడా దిశానిర్దేశం అంటే ఎక్కడ కూడా మనం తగ్గకుండా క్వాలిటీని మెయింటైన్ చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఆ రోడ్డును కూడా నిర్మిస్తూ ఉన్నారు. దాన్ని కూడా నేను చూశాను. అభి అభివృద్ధి పదం తీసుకుంటే విద్యార్థులకు ఉపాధి, ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు. ఉపాధి అవకాశాలకు మన రామాయపట్నం పోర్టు కానీ, అలాగే ఇక్కడ fishing harbour, Juvvaladinne fishing harbour, అలాగే మనకి నూతనంగా ఈ యొక్క ఎయిర్పోర్టు, దగదర్తి ఎయిర్పోర్టు, ఇవన్నీ కానీ వస్తే మన యువతకి ఎక్కడో బయటకు పోవాల్సిన పని లేదు, ఇక్కడనే ఉపాధి అవకాశాలు కూడా కలుగుతాయి. ఇంకో విధంగా శాంతి భద్రతలను చూసుకుంటే అంతకుముందు గంజాయి, మత్తు పదార్థాలు పూర్తిగా ఎంతో చిన్న భిన్నంగా ఉన్న పరిస్థితి. ఆ యొక్క పరిస్థితిని ఈరోజు ఘాట్లో పెట్టి శాంతి భద్రతలను క్రమశిక్షణలో నడుపుతున్న ఏకైక వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా కూడా కావలి పట్టణం కనకపట్టణం, కావలి కనకపట్టణం అని చెప్పేసి మనకి చెప్పున్నారు. ఆ యొక్క కావలి కనక పట్టణం ఖచ్చితంగా ఈ మిగతా నాలుగేళ్లలో పూర్తవుద్దని, ఆ యొక్క కళని మా MLA కావ్య కృష్ణారెడ్డి గారు నెరవేరుస్తారని చెప్పి నాకు ఎంతో నమ్మకంగా కృత నిశ్చయంతో మేమందరం కూడా ముందుకు సాగుతూ ఉన్నాం.
మీరేం చేస్తుంటారు?
నేను ఒక సైకిల్ సైకిల్ మెకానిక్ సార్. సాధారణంగా మాకు అంతకుముందు బంకులకి పన్నులు కూడా అధికంగా వేసేది. ఐదు వేల ఆరు వందల రూపాయలు కట్టమని వేశారు గతంలో. దాన్ని మేము ఆ రోజు కమిషనర్ గారి దగ్గరికి వెళ్తే మూడు వేల ఆరు వందలు కట్టండి అని చెప్పేసి ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. ఆ రోజు మూడు వేల ఆరు వందలు కట్టుకున్నాము. ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వంలో
ఈరోజు MLA గారు కావలి మున్సిపాలిటీకి ఆదాయం చేకూర్చే విధంగా చిరు వ్యాపారస్తులకు అంగళ్ళు కట్టిస్తున్నారు కదా, దాని మీద చిరు వ్యాపారస్తులు జీవితాలు ఎలా ఉన్నాయి? MLA గారు ఈ కార్యక్రమానికి చేయడం వల్ల ప్రజల్లో ఎటువంటి స్పందన వస్తుంది చిరు వ్యాపారస్తుల నుండి?
చిరు వ్యాపారులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంతకుముందు రోడ్డు పక్కన బంకు పెట్టుకుంటే ఎప్పుడు ఏ క్షణాన లేపేస్తారో, ఎంక్రోచ్మెంట్ కింద తీసేస్తారో అని చెప్పేసి ఒక భయాందోళన ఉండేది. ఈరోజు పూర్తి కాన్ఫిడెన్స్, ఒక మంచి నమ్మకం, ఒక ముప్పై ఏళ్ల గ్యారంటీని ఈరోజు MLA గారు ఇవ్వగలుగుతా ఉన్నారు. దాంతో చిరు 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 వ్యాపారులందరూ కూడా హ్యాపీగా వారి వారి పనులు చేసుకొని ఆర్థిక లా లావాదేవీలతో పాటు మున్సిపాలిటీ కూడా ఆదాయం చేకూరుతుందని మేము విన్నవించుకుంటున్నాం.
టోటల్గా ఈ సంవత్సర కాలం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పరిపాలన ఎలా ఉందని ప్రజలు అనుకుంటున్నారు, మీ ఉద్దేశం?
బేషుగ్గా ఉందండి. ఇప్పటిదాకా స్పీడ్ చాలా ఎంతో స్పీడీగా ఈ యొక్క కార్యక్రమాల్ని వేగవంతంగా తీసుకుపోయా పోయారు. ఇక ముందు కూడా ఇదే స్పీడ్ని కొనసాగించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.